తిరుమలలో నివాసముంటున్న దాదాపు ఎనిమిది వందల మంది కుటుంబాలు గత ముప్పై సంవత్సరాలుగా వ్యాపారపరంగా ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారని, అన్ని సమస్యలను పరిష్కరించేందుకు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీని ప్రస్తుతం నెరవేర్చి తమకు న్యాయం చేశారని తిరుమల వైసీపీ నాయకులు చినముని శ్రీను యాదవ్, జగదీష్లు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గతంలో భూమన కరుణాకర్ రెడ్డి ఇచ్చిన హామీని నెరవేర్చి కొనుగోలుదారులు వ్యాపార సంస్థలకు పేరు మార్పిడి చేసే అవకాశం కల్పించారని, అందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో శ్రీధర్, సురేష్, మాధవ్, పవన్, కిరణ్ పాల్గొన్నారు.
మాకు ఇచ్చినటువంటి మాట ప్రకారం దాదాపు ఒక పంతొమ్మిది సమస్యలపైన మాకు అప్పటి ప్రతిపక్ష నేతగా ఉండేటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, భూమన అభినయ్ రెడ్డి గారు మాకు మాట ఇచ్చి, రాబోయేది మన ప్రభుత్వమే, వాటన్నిటిని మీ సమస్యలన్నింటినీ మేము తీరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు తిరుమల వాసులందరూ కూడా నమ్మి భూమన కుటుంబానికి తిరుమల నుంచి వచ్చేటువంటి ఐదు బూతుల్లో పదహారు ఓట్లు మెజారిటీ ఇవ్వడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో. దానిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఇవ్వని హామీలను కూడా చాలా వాటిని తిరుమల వాసులకి చేయడం జరిగింది.